హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే ఈరోజు ఒక ఆకు దొరికింది. ఈ ఆకు చిక్కితే మటుకు మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే ఇందులో 1 లీటర్ పాల్లో ఏదైతే పోషకాలు ఉంటాయో దీంట్లో నాలుగింతలు ఎక్కువ ఉంటుందన్నమాట. అలాంటి ఆకు. సో ఎవరికై కానీ చిక్కితే మిస్ అవ్వద్దండి. ఇంతకీ ఆ ఆకు ఏమనుకుంటున్నారా? పొనగంటాకు అండి. మా ఇంట్లో ఈరోజు పొనగంటాకు ఫ్రై చేస్తున్నాము. చూడండి, చేసిన విధానం ఎలా ఉందంటే, ఫస్ట్ ఒక బాండ్లు పెట్టుకున్నాము. అందులో ఆవాలు, శనగపప్పు అన్నీ వేసాము. తర్వాత ఆనియన్ వేసేసి, కరివేపాకు వేసి, ఒట్టి మిరపకాయలు అంటే అవి అయితే ఇంకా ఎండు మిరపకాయలు వేసినాము. ఇవి వచ్చేసి అయితే పల్లీలు, ఎందుకంటే లాస్ట్లో చెప్తాను అది ఎందుకనేసి. ఇదే కట్ చేసుకుని కడుక్కొని పెట్టుకున్న పొనగంటాకు తీసుకొని ఇందాక వేయించాం కదా, అందులో కొద్దిగా సాల్ట్ వేసేసి, సాల్ట్ వేసాక ఎంత కావాలంత సో ఆకు అయితే వేస్తున్నాము. ఇప్పుడు చూడండి, వేసి వేగించేటప్పుడు అయితే ఫుల్గా ఉంది. మళ్ళీ తర్వాత ఎంత అవుతుంది అనేది మీకు చూపిస్తాను. ఇదైతే చాలా మంచిదండి హెల్త్కి. చిక్కితే మటుకు మిస్ కాకండి. ఇప్పుడైతే అందరికీ అవైలబిలిటీ ఉంటుంది, ఎందుకంటే ఎక్కడ చూసినా ఉంటుంది, మార్కెట్లో కూడా దొరుకుతుంది. సో ఇలా అంతా అయినాక ప్లేట్ మూసేసి కొంతసేపు అయినాక ఇది ఇలా అప్పుడు ఎంత ఉందని చెప్పాను కదా, ఇప్పుడు చూడండి ఎంతకు వచ్చిందో, ఇలా ఉంటుందన్నమాట. చూసేకైతే ఫుల్గా ఉంటుంది, బట్ వేగినాక ఇంత అయిందనమాట. సో ఇంతే కానీ టేస్ట్ బాగుంటుంది. దీనికి వచ్చేసి ఇంకొద్దిగా ఆడిచి, ఇప్పుడే చెప్పాను కదా, పల్లీలు, ఎండుమిరపకాయ, ఉప్పు, తెల్లగడ్డలు వేసేసి పౌడర్ చేసుకున్నాను. పౌడర్ అయితే ఎందుకంటున్నారా, ఈ తాలింపులకి అదే స్పెషల్ అనమాట. సో ఇంకా టేస్ట్ ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇది లాస్ట్ అండ్ ఫైనల్. ఇలా అంతా పొడి వేసేసి కలుపుకొని కొద్దిసేపు హీట్ చేసేస్తే వేడి వేడి ఆరోగ్యకరమైన రుచికరమైన పొనగంటాకు ఫ్రై రెడీ. నేనైతే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను, మీరు కూడా చేసుకొని తినేసేయండి.